నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ నేతలకి ప్రస్తుతం ఆందోళన కొనసాగుతుంది. ఆ లీడర్లో కానీ మొత్తం ఆ బీఆర్ఎస్ పార్టీలోనే ఒక రకమైనటువంటి ఆందోళన కొనసాగుతుంది. అయితే కొంత క్యాడర్ భయం కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలకు పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. పార్లమెంట్ సన్నాహక సమావేశాల్లో జరుగుతున్నటువంటి తీరును చూస్తుంటే ఖచ్చితంగా క్యాడర్కి గులాబీ నేతల అధిష్టానం తీరును కూడా ఎండగడుతున్నటువంటి పరిస్థితి. పార్టీ కోసం ఉద్యమ కాలం నుంచి కూడా పనిచేస్తున్నా తమకు గుర్తింపు లభించడం లేదని కూడా చాలా మంది ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది. పదవుల కోసం పార్టీలు మారుతున్నటువంటి పారాచూట్ నేతలకే పెద్దపీట వేస్తున్నారని కూడా తీవ్ర స్థాయిలో క్యాడర్ అంతా ధ్వజమెత్తున్నట్టుగా కనిపిస్తుంది. పార్టీ కోసం రెండున్నర ఎకరాలు అమ్ముకున్నామని కూడా గద్వాలకు చెందినటువంటి ఒక కార్యకర్త నేతలు నిలదీసినటువంటి పరిస్థితి. గ్రామ స్థాయి నుంచి తాము ఎంతో ఇబ్బంది పడుతున్నామని కూడా తెలుసా అంటూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు. మరోవైపు ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలుచుకున్నా కూడా ఏనాడు తమను పట్టించుకోలేదని కూడా వాళ్ళందరూ కూడా దుయ్యబడుతున్నటువంటి పరిస్థితి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏ కార్యకర్తకైనా న్యాయం చేశారా అంటూ కూడా వాళ్ళు ఇవాళ నిలదీస్తున్నారు. పార్టీ కార్యకర్తను గుర్తించడం గుర్తించకుండా ఎలా గెలుస్తారు? పార్టీకి ఓటమికి అదే ప్రధాన కారణం. గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టం చేయాలి, కమిటీలు వేయాలి, మరోవైపు పనిచేసే వారికే పదవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. క్యాడర్కు మేము ఉన్నామని కూడా భరోసా ఇస్తే పార్టీ పటిష్టం అవుతుందంటూ కూడా లీడర్లకు కార్యకర్తలకు మధ్య గ్యాప్ను తొలగించాలంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. లేకపోతే ఎన్నిసార్లు ఎన్నికలు వచ్చినా అసెంబ్లీ ఫలితాలు రిపీట్ అవుతాయంటూ కూడా క్యాడర్ ఇవాళ బీఆర్ఎస్ అధిష్టానానికి అల్టిమేటం జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికలు జరిగి నలభై రోజులు గడుస్తున్న నేతల తీరులో ఏమాత్రం మారలేదు అనేది క్యాడర్ ఆరోపణ. గిరిజనులకు అటవీ భూములను హక్కులు కల్పిస్తామని చెప్పినటువంటి మాట తప్పారు. మా వెంట ఉన్నటువంటి అర్హులకు పెన్షన్ కార్డులు అలాగే రేషన్ కార్డులు ఇప్పించలేకపోయామనేది కూడా వాళ్ళ ఆందోళన కనిపిస్తోంది. వచ్చినటువంటి వరకే పెద్దపీట వేస్తున్నారు. వలస నేతలందరికీ కూడా కొంత నెత్తిన పెట్టుకుంటున్నారు. వారంతా కూడా ఇప్పుడు పదవుల కోసం మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. అయితే పార్టీ కోసం పనిచేసినటువంటి క్యాడర్ ఇక్కడే ఉండిపోయామంటూ కూడా అధిష్టానానికి నేతలు క్యాడర్ని ఏకీపరేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున అంటే ఉద్యమ కాలం నుంచి బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండి బీఆర్ఎస్ పార్టీని ఆ పార్టీ నిర్మాణంలో భాగస్వామ్యమైనటువంటి క్యాడర్ ఇవాళ పూర్తి స్థాయిలో ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అప్పుడు పదేళ్ల పాటు చేసినటువంటి ఆ అవినీతి అయినా లేకుంటే అప్పట్లో వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చేసినటువంటి అరాచకాలకు ఎవరు రెస్పాన్సిబుల్ అనేది కూడా కొంత ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వాళ్ళందరూ కూడా కొంత ఒక రాజసం అనుభవించారు బీఆర్ఎస్ పార్టీ హయాంలో. పది ఏళ్ల పాటు ఆ హవా కొనసాగిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఆ క్యాడర్లో కేవలం అధికారం కోల్పోయి నెల రోజులు మాత్రమే అయింది, అప్పుడే ఆందోళన మొదలైంది. మరోవైపు హైకమాండ్ కూడా కొంత ఇవాళ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇట్లాంటి క్యాడర్ని పట్టించుకోకుండా పూర్తి స్థాయిలో ముందుకు కనుక ఇట్లాగే వెళ్తే ఇదే అహంకార ధోరణి ప్రజల మీద ఏ విధంగా అయితే ఉందో అదే అహంకారం ఇవాళ కార్యకర్తలను పట్టించుకోకుండా ముందుకెళ్తే బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని ఎన్నికలు వచ్చినా కూడా ఇట్లాంటి చేదు అనుభవాలు ఎదురవుతాయనేది ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ వైపు నుంచి వస్తున్నటువంటి వాదన. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఏమంటున్నారంటే చాలా వరకు తప్పిదాలు జరిగినాయి, క్యాడర్కే కాదు లీడర్లకు కూడా మా అధిష్టానం అపాయింట్మెంట్ ఇవ్వలేదు, మా మాట వినలేదు, ఏ కరువును పెట్టారు, అందుకే ఇవాళ ఇటువంటి రిజల్ట్స్ అని. అంటే వాళ్ళ ఓవర్ కాన్ఫిడెన్సే ఖచ్చితంగా ఇవాళ ఓటమికి పాలైనట్టుగా ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు సుదీర్ఘంగా పదేళ్ల పాటు జరిగినటువంటి అన్ని ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత గణనీయంగా ఎక్కడ కూడా ఓటమి చెందకుండా గెలుస్తూ వస్తున్నటువంటి క్రమం ఉంది. దీంతోనే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ పోయింది, క్యాడర్ని కానీ ప్రజలకు కానీ దూరం పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు ఇప్పుడు ఈ సమీక్షల తర్వాత ఖచ్చితంగా చాలా మంది నేతలు వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు అధిష్టానానికి. ఖచ్చితంగా ఇవన్నీ పరిగణలో తీసుకునే అవకాశం కనిపిస్తుంది. రానున్నటువంటి భవిష్యత్తు రోజుల్లో ఖచ్చితంగా వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని కొంత రీబ్యాక్ రీబౌన్స్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరోవైపు సీట్ల శాతం కూడా వాళ్ళకి ఏమి తక్కువ లేదు కాబట్టి, సో ఇప్పటికే ముప్పై పైచిలకు సీట్లే బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి కాబట్టి, మరోవైపు పెద్దగా ఓటు శాతం కూడా తేడా లేదు కాబట్టి రానున్నటువంటి రోజుల్లో గణనీయంగా క్యాడర్ని కానీ ప్రజలు కానీ పట్టించుకొని బీఆర్ఎస్ పార్టీ ముందుకు అడుగులు వేస్తే స్పష్టంగా కొంత గణనీయంగా పొలిటికల్గా స్ట్రెంగ్తన్ అయ్యే అవకాశాలు లేకపోలేదు. For more videos please watch hashtag.